హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, మీ అందరిలో నేనుండాలి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా పల్లెటూరు స్టైల్లో గుత్తి వంకాయ కర్రీ చాలా సింపుల్గా ఎవరైనా చేసేసుకోవచ్చండి. దీని తయారీ విధానం ఎలాగో ముందుగా తెలుసుకుందాం. వీటికి కావాల్సిన పదార్థాలు: పచ్చిశనగపప్పు, ఒక 6 ఎండుమిరపకాయలు తీసుకోండి. మీరు స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని తీసుకోండి. అలాగే కొబ్బరి ముక్క, ఎండి కొబ్బరి తీసుకోండి. మీకు కావాలి అనుకుంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక 2 టమోటాలు, 3 ఆనియన్స్, కొంచెం చింతపండు తీసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. టమోటా, ఆనియన్, చింతపండు, కొబ్బరిని. ఇప్పుడు పచ్చిశనగపప్పు, ఎండుమిర్చిని మాత్రం వేయించుకోండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి.
ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి వేపుకోనాటికి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పుని వేసుకోండి. పచ్చిశనగపప్పుని మాడనివ్వకండి, టేస్ట్ మారిపోతుంది. అలాగే ఇందులో కొంచెం జీలకర్ర, ధనియాలని వేసుకోండి. అలాగే ఒక 6 ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను చెప్పాను కదండి, మీకు స్పైసీగా ఎలా కారం కావాలి అనుకుంటారో అంత కారాన్ని వేసుకోండి. చూడండి, ఇలా వేపుకుంటే సరిపోతుంది. కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకుందాము.
ఇప్పుడు ఇందులో కట్ చేసిన ఆనియన్స్ని, 3 ఆనియన్స్ని ఇందులో వేసుకోండి మిక్సీలో. అలాగే ఎండి కొబ్బరి తీసుకోండి. అలాగే కొంచెం చింతపండు తీసుకోండి. ఇప్పుడు వేయించిన పచ్చిశనగపప్పు, ఎండుమిర్చిని ఇందులో వేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి. మనం వేయించుకున్నవి ఇలా మిక్సీ పట్టుకొని ఇందులో ఒక అర స్పూను పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడిన ఉప్పుని వేసుకోండి. వీటిని పేస్ట్ చేసుకొని 2 టమాటాలని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి గుజ్జుగా మిక్సీ పట్టుకుందాం.
ఇలా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. 2 టమోటాలని ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయని 4 దెబ్బలుగా ఇలా కట్ చేసుకోవాలి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఏడలపాటి పాత్రని పెట్టుకోండి. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా వేడైంది. కొంచెం కరివేపాకు వేసుకోండి. అలాగే 2 టమోటాలని పేస్ట్ చేస్తాం కదండి, ఈ పేస్ట్ కూడా వేసుకోండి. కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు బాగా డ్రై అవ్వాలి టమాటా పేస్టు. టమాటాల్లో నుంచి ఆయిల్ ఇలా సపరేట్ అయ్యింది కదండి. ఇప్పుడు వంకాయని ఇలా కట్ చేసుకొని ఇందులో మసాలా పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. కొద్దిగా బాగా వంకాయని బాగా వేగనివ్వాలి. తర్వాత మనకి సరిపడిన వాటర్ని వేసుకుందాము. కొంచెం మగ్గే వరకు మూతని పెట్టి అటు ఇటు తిప్పుతూ ఉండాలండి. వంకాయలు ఈ విధంగా బాగా మగ్గే వరకు బాగా మూత పెట్టి చూడండి, వంకాయ ఈ విధంగా మారిన తర్వాత మనకి వంకాయ బాగా మగ్గుతుంది. ఇప్పుడు ఆయిల్ కూడా మనకి బాగా సపరేట్ అయిపోయింది కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి వంకాయ బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోండి. అంతేనండి, గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ప్లీజ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.